హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరు? మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారైతే మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో నిత్యావసర సరుకుల ధరలను మండిపోతున్న తరుణంలో వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ మేరకు రాష్ట్ర పౌర సంబంధాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వ నిర్ణయంతో రాష్ట్రంలో ఏకంగా నాలుగు లక్ష నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల మంది లబ్ధి కలుగుతుందని అధికారులు ప్రకటించారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుదారులకు ఈ నెల నుండి క్యూ కట్టబోతున్నారు. ఏపీలో నిత్యావసర ధరలు మంట నేపథ్యంలో కందిపప్పు, చక్కెర ధరలు తగ్గిస్తూ కూటమి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. నిత్యావసర ధరలు ఆకాశాన్ని తాకి సామాన్య ప్రజలకు సతమతమవుతున్న వేళ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ పౌర సంబంధాల శాఖ మంత్రి అలాగే ముఖ్యమంత్రి వర్యులు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. బహిరంగ మార్కెట్లో అయితే దాదాపు పప్పు నూట ఎనభై రూపాయలు కేజీ అమ్ముతున్న ఈ కందిపప్పు ధరను గత ప్రభుత్వంలో అయితే నూట ఎనభై రూపాయలకు అమ్మే ఇచ్చేవారండి రేషన్ షాపులో. ప్రస్తుతం అయితే షాపుల్లో నూట యాభై నుంచి నూట అరవై వరకు మరి ప్రభుత్వం అయితే ఇవ్వటం జరుగుతుందండి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నూట యాభై రూపాయల యొక్క పప్పు ధరను ఈ నెల ఈ నిన్నటి నుండి ఆయా సంబంధించిన రేషన్ కార్డ్ షాపుల్లో ఇవాళ నుండి అరవై ఏడు రూపాయలకి, అంటే గతంలో ఎనభై రూపాయలు ఇస్తున్నటువంటి కందిపప్పును అయితే ఈ రోజు నుండి కూడా అరవై ఏడు రూపాయలకే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుందండి. రాష్ట్ర ప్రతి రేషన్ షాపులో దరిదాపుగా పౌర సంబంధాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. నిన్నటి దినాన తెనాలిలో ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా చక్కెర గతంలో ఇరవై రూపాయలు అయితే ఉండేదండి. ఆ ఇరవై రూపాయల యొక్క డబ్బును కూడా తగ్గించి కేవలము పదిహేడు రూపాయలకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఒక్క కోటి నలభై తొమ్మిది కోట్ల రేషన్ కార్డులున్న ఈ కందిపప్పు, చక్కెర అందజేయనున్నారు. దీని ద్వారా రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని అంచనా వేశారు. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదకొండు రేషన్ దుకాణాలు ఉన్నాయండి. తద్వారా ఈరోజు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అరవై ఏడు రూపాయలకే కందిపప్పు, పదిహేడు రూపాయలకే చక్కెర, అర కేజీ చక్కెర పంపిణీ కా శ్రీకారం చుడుతున్నారండి. అయితే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గము తీసుకున్న ఈ కీలక నిర్ణయాన్ని బట్టి ఉన్నటువంటి నిత్యావసర ధరలు నే మంట నేపథ్యంలో కందిపప్పు ధరలను తగ్గిస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఫ్రెండ్స్, మా ఛానల్కి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ మీరు వీక్షిస్తూ ఉండండి. Thank you friends అందరికీ.